Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
ఇప్పుడున్న రోజుల్లో బాగా అందరినీ ఇబ్బంది పెట్టేది ఉద్యోగం. చదువుకి తగ్గ ఉద్యోగం ఎవ్వరికి రావట్లేదు. పరిస్థితులను బట్టి ఏదో ఒక ఉద్యోగంలో చేరిపోతున్నారు. సో మనసుకి నచ్చిన ఉద్యోగం రావాలి అంటే ఏం చేయాలి అసలు?
సాధారణంగా విద్య, ఉద్యోగము అనేటటువంటిది మానవుని జీవితంలో చాలా ముఖ్యమైనటువంటివి. అయితే ప్రతి మనిషి తన జీవితంలో ఒక లక్ష్యాన్ని ఎంచుకుంటాడు.
అవును.
ఎగ్జాంపుల్, నేను డాక్టర్ అవ్వాలి అని అనుకోని మెడిసిన్ చదువుతాడు, నేను ఇంజనీర్ అవ్వాలి అని బీటెక్ చదువుతాడు.
యా.
కానీ సందర్భాన్ని బట్టి, పరిస్థితులను బట్టి మీరు అడిగినట్టు చదువుకున్న చదువుకు బయట గుర్తింపు రాక, అనుకున్నటువంటి ఉద్యోగం దొరక్క జీవితంలో ఏదో ఒక సందర్భంలో కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది.
అవును.
అప్పుడు తప్పని పరిస్థితుల్లో మనసును చంపుకొని నచ్చినా నచ్చకపోయినా ఒకానొక స్టేజ్లో కనీసం ఫ్యామిలీ కొరకైనా ఆలోచించి ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ అవుతూ జీవితాంతం నేను ఇలా అవ్వకూడదే, నేను ఇలా అనుకున్నాను కానీ నేను ఇలా జీవిస్తున్నాను అని అనుకునేటటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరినీ ఉద్దేశించి ఈరోజు నువ్వు ఈ క్వశ్చన్ అడిగావు. సో ఒక చక్కని పరిష్కారం చెప్తామమ్మా. కుజుడు, రాహువు వీళ్ళిద్దరు ఉద్యోగకారకులు. జీవితంలో రాహువు కానీ కుజుడు కానీ వీళ్ళ దృష్టి లోపం వల్ల లేదా వీళ్ళ యొక్క వీక్నెస్ వల్ల అనుకున్నటువంటి ఉద్యోగాల్లో వీళ్ళు ఉద్యోగం చేయలేకపోతుంటారు.
ఓకే. ఓకే.
ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొని జీవితంలో వాళ్ళు అనుకున్నటువంటివి లక్ష్య సాధాలను, ఏవైతే లక్ష్యాలు ఉంటాయో వాటిని సాధించాలి అని అనుకుంటే వీళ్ళు పట్టుకునేటటువంటి దైవం ఒకే ఒక్కరున్నారమ్మా, అది గణపతి.
ఓకే.
ఎవరైతే ప్రతి మంగళవారం రోజున గణపతిని ఆరాధిస్తారో, ప్రతి సంకటహర చతుర్థి రోజున గణపతిని ఆరాధిస్తారో వాళ్లకు అనుకున్నటువంటి అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. లేదు అనుకున్నటువంటి అవకాశాలు రావట్లేదు, కానీ ఆ గణపతి అనుగ్రహం వల్ల వీరికి వచ్చే అవకాశాలలో అన్న సంతృప్తిగా ఉండగలుగుతారు. పోనీ అది అనుకున్నాం అది రాలేదు, ఇందులో అయినా సంతోషంగా ఉన్నాం రా బాబు అని అనుకునేటటువంటి ఒక చక్కని అవకాశాలు మాత్రం ఖచ్చితంగా ఇస్తాడు గణపతి. ఎందుకంటే నేను ఎంతో మందికి ప్రత్యక్షంగా సంకటహర చతుర్థి చేసుకోమని చెప్పా.
ఓకే.
వాళ్ళు ఎప్పుడైతే చేస్తున్నారో ప్రతి మంగళవారం మంగళవారం గణపతిని ఆరాధించడము, ప్రతి సంకష్టికి గణపతిని ఆరాధించడము చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఒక 6 నెలల తర్వాత బిఫోర్ ఆఫ్టర్ వాళ్ళు చూసుకున్నట్టయితే వాళ్ళ జీవితం ఇప్పుడు చాలా బాగుంది గురువుగారు అని ప్రత్యక్షంగా పరోక్షంగా నన్ను కలిసి ధన్యవాదాలు చెప్పుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందుకే జీవితంలో ఎప్పుడైనా పైకి ఎదగాలి అని అంటే గణపతిని పట్టుకోవాలి.
ఓకే.
అలానే ఒకానొక సందర్భంలో లైఫ్లో ఒక చోట ఆగుతాం మనం. ఆగి ఏం చెయ్యాలో, ఎక్కడికి వెళ్ళాలో, నెక్స్ట్ ఏంటో తోయలేనటువంటి స్థితిలో ఉన్న గణపతిని పట్టుకోవాలి. అలా గణపతిని ఆరాధన చేస్తే ఆయన మనందరినీ తెచ్చేసుకుంటాడు.
ఓకే.
కాబట్టి సంకటహర గణేశ వ్రతం మరియు మంగళవారం నాడు గణపతిని ఉపాసన కానీ గణపతిని ఆరాధన చేయడం వల్ల మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. మీరు అనుకున్నటువంటి ప్రతి కోరిక నెరవేరుతుంది. విఘ్నాలను కలిగించకుండా చూసేటటువంటి వాడే గణపతి, ఆయనే విఘ్నాధిపతి.
చూసారు కదా, మన గురూజీ గారు చెప్పినట్టుగా చదువుకే కాకుండా ఉద్యోగంకి కూడా గణపతిని ప్రార్థిస్తే తప్పగా ఉద్యోగంలో చేరతారని అంటున్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.